అది రామాపురం అనే ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో కాంతమ్మకు అవంతిక ఇంకా సంధ్య అనే ఇద్దరు కూతుర్లు ఉంటారు. అవంతిక పెద్ద కూతురు, ఇంకా సంధ్య చిన్న కూతురు. అవంతికకు డబ్బు పిచ్చి చాలా ఎక్కువ. ఉన్న దాంట్లో సర్దుకుపోవడం అస్సలే తెలియదు. కానీ సంధ్య అలా కాదు. తను చాలా తెలివిగలది. తల్లిని కష్టపెట్టకుండా ఉన్న దాంట్లో సర్దుకుపోతూ ఉంటుంది. కానీ కాంతమ్మ మాత్రం సంధ్యని ఏమాత్రం పట్టించుకోకుండా వెనక ఎవరైనా వస్తున్నారా లేదా అని చూసి, అదేంటి నువ్వొక్కదానివే ఇంటికి వచ్చా, అక్క ఇక్కడ, అక్క రాలేదేంటి? నీకెన్నిసార్లు చెప్పానే ఇద్దరూ కలిసి కాలేజీ నుంచి ఇంటికి రమ్మని, అక్కనలా వదిలేసి వచ్చావేంటి అని కోపంగా అడుగుతుంది కాంతమ్మ. అమ్మా, అక్కని నేనెందుకు వదిలేసి వస్తానే చెప్పమ్మా. అక్క ఫ్రెండ్స్ తో కలిసి మూవీకి వెళ్ళింది. సినిమా చూసిన తర్వాత అక్క ఇంటికి వస్తుంది. ఈ రోజు ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుందని నీకు చెప్పమంది. నాకు చెప్పే అవకాశం నువ్వెక్కడిచ్చావే? ఈలోపే నువ్వే అన్నీ మాట్లాడేస్తున్నావు. అక్క వస్తుందిలేమ్మా. అబ్బబ్బబ్బబ్బా, దీని సోకుల పిచ్చితో, దీని సినిమాల పిచ్చితో చచ్చిపోతున్నానే. ఇలా ఆడపిల్ల అర్ధరాత్రి వరకు తిరిగితే ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారో అనే జ్ఞానం కూడా లేదు. చిన్నదానివైనా నువ్వు కాలేజీ అయిపోయిన 10 నిమిషాల్లో ఇంటికొస్తావు. అది మాత్రం అలా కాదు, ఊరంతా తిరిగి ఎప్పటికో ఇంటికొస్తుంది. ముందు అర్జెంటుగా దీనికి పెళ్లి చేస్తే గాని దీని తిక్క కుదరదే. మనింట్లో లాగా దర్జాగా బ్రతకాలంటే అత్తారింట్లో కుదరదు కదా. ఈ రోజు రాని దాని సంగతి చెప్తాను అని కాంతమ్మ కూతురు గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అవంతిక ఇంకా సంధ్యలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సంధ్య అవంతికతో ఇలా అంటుంది, చూడక్క, నువ్వు బాగా బయట ఎక్కువగా తిరుగుతున్నావని అమ్మ చాలా బాధపడుతుంది. కొంచెం సినిమాలు షికార్లు అన్నీ తగ్గించుకోవచ్చు కదా. ఏదున్నా కాలేజ్ టైంలోనే చూసుకో అక్క. పాపం అమ్మ ఇంట్లో ఒక్కతే ఉంటుంది. ఎప్పుడూ మన గురించి ఆలోచించాలంటే ఎలా కుదురుతుంది? నువ్వు పొద్దున సినిమాకి వెళ్ళావని కూడా అమ్మ చాలా కోప్పడింది తెలుసా? నేనే ఏదో ఒకటి సర్ది చెప్పానక్క. మనకి అమ్మ కాక ఇంకెవరున్నారు? అమ్మ గురించి కూడా మనం కొంచెం ఆలోచించాలి కదా అక్క అంటుంది. చూడు సంధ్య, నీకు లైఫ్ ని ఎలా ఎంజాయ్ చేయాలో తెలియదు. ఎంజాయ్ చేసే వాళ్ళని చూస్తే నీకు కుళ్ళు అంతే కదా. అయినా అమ్మకి నేను సినిమాకి వెళ్ళానని ఎవరు చెప్పమన్నారు? ఈ స్టడీ ఎవరికో ఫ్రెండ్స్ తో కలిసి చదువుకోవడానికో వెళ్ళనని చెప్పొచ్చు కదా. నువ్వే నేను హ్యాపీగా ఉంటే చూడలేక అమ్మకలా చెప్పి అమ్మ దృష్టిలో నన్ను చెడ్డదాన్ని చేస్తున్నావు అంతే కదా. చూడక్క, నువ్వు నా గురించి చాలా తప్పుగా అనుకుంటున్నావు. నేనెందుకు అలా చెప్తాను చెప్పు? నువ్వైనా అమ్మ గురించి ఆలోచించాలి, మన పరిస్థితి గురించి ఆలోచించాలి. మనమేమి డబ్బున్న వాళ్ళం కాదు కదక్కా, ఇలా మన ఇష్టం వచ్చినట్టు తిరగడానికి. అమ్మకైనా ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? ఇద్దరిని చదివిస్తుంది, ఒక్కతే పని చేయాలి. నువ్వు కొంచెం అమ్మ గురించి కూడా ఆలోచించక్కా. చూడు సంధ్య, ఉన్నది ఒకటే లైఫ్. ఆ లైఫ్ ని రిచ్ గా హ్యాపీగా ఎంజాయ్ చేయడమే నాకు ఇష్టం. ఈ విషయంలో నేను ఎవ్వరు చెప్పినా వినను. నీకు అర్థమవుతుందా? అమ్మ కష్టపడుతుంది అంటే కష్టపడాలి. కూతుర్ని కన్నప్పుడు కష్టపడకుండా ఎలాగా? అలాగని చెప్పేసి నాకు నచ్చిన జీవితాన్ని నేను జీవించకుండా ఉండాలా? అలా ఉండడం నా వల్ల కాదు. నాకు రిచ్గా ఉండడం అంటేనే ఇష్టం. ట్రిప్స్, మూవీస్ ఎంజాయ్ చేయడం అంటేనే ఇష్టం. అర్థమైందా? నేను ఇంకా చాలా ఖర్చును తగ్గిస్తున్నాను. ఇప్పుడు నాకు ఏసీ, టీవీ అన్ని కావాలంటే అమ్మ తెచ్చిస్తుందా? మీరే అర్థం చేసుకోండి అంటుంది.
తర్వాత రోజు కాంతమ్మ, చూడవంతిక, నీకు పెళ్లి సంబంధం కుదిర్చాను. ఆ అబ్బాయి చాలా మంచివాడు. పైగా అత్తమామల పోరు గాని ఆడబిడ్డల పోరు గాని లేదు. ఆ అబ్బాయి వాళ్ళ బాబాయ్ వాళ్ళ దగ్గర పెరిగాడు, ఒంటరిగానే ఉంటాడు. నీలాంటి అమ్మాయికి అత్తమామలు ఆడబిడ్డలు ఉంటే జీవితం మొత్తం గొడవలతోనే జరిగిపోతుంది. వాళ్ళకి నీ ప్రవర్తన అస్సలే నచ్చదు. అందుకే నీకోసం వెతికి వెతికి ఈ సంబంధాన్ని కుదిర్చాను. మర్యాదగా ఈ పెళ్లి చేసుకో, లేదంటే ఇక జన్మలో నీ ముఖం నాకు చూపించుకో.
అదేంటమ్మా అంత సడన్ గా పెళ్లి? నేను చూశాను, నువ్వు చేసుకోవాలి అంటే నా జీవితంపై నాకేం ఆశలు కోరికలు ఉండవా? నా జీవితం ఎలా ఉండాలని నేనే నిర్ణయించుకోవాలి కదా. అలా కాకుండా ఆ మనిషి ఎవరో కూడా తెలియకుండా పెళ్లి చేసుకో అంటే అలా ఎలా కుదురుతుంది? నేను చేస్తే అలా పెళ్లి చేసుకోను.
చూడవంతిక, అతను పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇంతకన్నా మంచి సంబంధాన్ని నేనైతే నీకు తీసుకుని రాలేను. ఈ తల్లి ప్రాణాల మీద నీకెంత మాత్రం ఆశ ఉన్నా సరే ఈ పెళ్లి చేసుకో, లేదంటే నీ ఇష్టం వచ్చినట్టు చావు. నాకు పుట్టింది ఒకరే కూతురు అనుకుంటాను. సంధ్యకి ఈ సంబంధం ఇచ్చి పెళ్లి చేస్తాను. అదే పట్నంలో హాయిగా జీవిస్తుంది. నీలాగా డబ్బు పిచ్చున్న కూతురు ఏ తల్లికి ఉండకూడదే.
అమ్మా, నువ్వు ఎన్నైనా చెప్పు, బాగా డబ్బున్న లక్షాధికారిని నేను పెళ్లి చేసుకుంటాను. కానీ ఇలా నువ్వు చూపించిన సంబంధాన్ని నేను పెళ్లి చేసుకోను. నా లైఫ్ నేను హ్యాపీగా రిచ్ గా లీడ్ చేయాలనుకుంటున్నాను. కావాలంటే నువ్వు సంధ్యకి పెళ్ళే చేసుకుంటావో ఇంకేమైనా చేస్తావో నాకు అనవసరం. నేను మాత్రం ఈ పెళ్లి చేసుకోనంటే చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది అవంతిక. దాంతో సంధ్య కాంతమ్మ ఇద్దరు చాలా దిగులు పడుతూ ఉంటారు.
ఎలాగైనా సరే అక్కని పెళ్లికి ఒప్పించాలి అని సంధ్య అనుకుంటుంది. అక్క, అమ్మ నీ కోసం మంచి సంబంధమే తీసుకొచ్చింది కదా, మరి ఎందుకు పెళ్లి ఒప్పుకోవడం లేదు? ఒక విషయం ఆలోచించక్క, ఆ అబ్బాయి పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు అంటే అన్ని సౌకర్యాలు కలిగిన ఇంట్లోనే ఉంటాడు. పట్నంలో ఉంటున్నాడంటే ఖచ్చితంగా 50,000 జీతం కూడా ఉంటుంది. ఇంకా ఇంతకన్నా రిచ్ లైఫ్ నీకు ఎక్కడి నుంచి వస్తుందక్క? ఒక్కసారి ఆలోచించు, అమ్మ పరిస్థితి ఆలోచించు. ఇంతకన్నా మంచి సంబంధం నీకు లైఫ్ లో వస్తుందంటావా? వెంటనే అవంతిక, సంధ్య నువ్వు చెప్తుంటే నాకు ఇదంతా నిజమే కదా అనిపిస్తుంది. అవును నిజమే కదా, డబ్బుంటేనే కదా పట్నంలో ఉద్యోగం చేస్తాడు. పట్నంలో సొంత ఇల్లు అంటే అన్ని సౌకర్యాలతో ఉంటుంది కదా. సరే, ఆ అబ్బాయి ఫోటో ఒకసారి చూసి ఆ అబ్బాయి కూడా నాకు నచ్చితే నాకు పెళ్లి చేసుకోవడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. ఇదిగో అక్క ఫోటో చూడు, బావగారు చాలా బాగున్నారు. ఒకవేళ నీకు నచ్చలేదంటే చెప్పు, నేనే హాయిగా పెళ్లి చేసుకుని పట్నంలో లైఫ్ ని ఎంజాయ్ చేస్తాను. ఎలాగూ ఉన్నన్ని రోజులు ఈ పల్లెటూరులోనే ఉన్నాను కదా అని సంధ్య కావాలనే అక్క ముందు అలా మాట్లాడుతుంది. ఎందుకంటే అవంతిక ఈ పెళ్లికి ఎలాగైనా ఒప్పుకోవాలి అని, తన తల్లి భారాన్ని కొంతైనా తగ్గించాలి అని సంధ్య ఉద్దేశం. ఏయ్ జోక్స్ చేయకు, మీ బావగారు చాలా బాగున్నారు, పైగా తను పట్నంలో ఉద్యోగం, 50,000 జీతం అంటే ఇవన్నీ నాకు నచ్చాయి. నేను ఊహించుకున్నంత రిచ్ లైఫ్ కాకపోయినా నేను ఈ రిచ్ లైఫ్ ని ఉండగలను. అందుకే నేను ఇతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. వెంటనే అమ్మతో చెప్పి అక్క పెళ్లికి ఓకే చెప్పింది అని చెప్పి పెళ్లి ముహూర్తాలు పెట్టించు అని అవంతిక సంధ్యకి చెప్పడంతో సంధ్య సంతోషానికి అవధుల్లేవు. ఇలా అవంతికను ఎలాగైతేనే తన తెలివితేటలతో పెళ్లికి ఒప్పిస్తుంది సంధ్య. అలా అవంతిక ఇంకా రమేష్లా పెళ్లి జరుగుతుంది. పెళ్లి మండపంలో అవంతిక చూపంతా రమేష్ వేసుకున్న బట్టలపై, అతను పెట్టుకున్న నగలపై ఉంటుంది. అతని మెడలో కనీసం ఒక్క చైన్ కూడా లేదు, చేతికొక బ్రాస్లెట్ కూడా లేదు. సింపుల్ గా పెళ్లి మండపంలోకి వస్తాడు. ఇదంతా చూసి అవంతిక మనసు ఎందుకో దిగులుగా ఉంటుంది. ఇంకా పెళ్ళై అత్తగారింటికి కాపురానికి వెళ్లే రోజు కాంతమ్మ ఇలా చెప్తుంది, చూడమ్మా అవంతిక, ఇన్నాళ్ళు నువ్వు పుట్టింట్లో ఎలా ఉన్నా సరే అత్తింట్లో మాత్రం ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ఉండాలమ్మా. మంచి అమ్మాయిలాగా ఉండాలి. డబ్బు పిచ్చితో, డబ్బాశతో డబ్బుని ఎలా పడితే అలా ఖర్చు పెట్టకూడదు. అల్లుడు గారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలమ్మా, అర్థమైందా? ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టకు. నాకు అది కావాలి ఇది కావాలని అబ్బాయిని విసిగించకు.
ఆపమ్మా నువ్వు, ఇన్నాళ్ళు నువ్వు చెప్పిందే విన్నాను, ఇంకా అక్కడికి వెళ్ళినా కానీ నువ్వు చెప్పినట్టే వినాలా? నా లైఫ్ అంటూ నాకుండదా? నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉండడానికే ఈ పెళ్లి చేసుకున్నాను. నీకు అర్థమైందా? పట్నంలో అయితే ఫ్రీగా సినిమాలకు వెళ్ళొచ్చు, బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చు, కావాల్సినంత షాపింగ్ చేయొచ్చు. ఈ పల్లెటూరులో ఏముంటుంది చెప్పు? అందుకే నేను రమేష్ ని పెళ్లి చేసుకున్నాను. అక్కడైనా నాకు ఇష్టం వచ్చిన జీవితాన్ని నన్ను అనుభవించనివ్వమ్మా. ఇలా ముసలమ్మ కబుర్లు ఇంకా నాకెప్పుడు చెప్పకు. దయచేసి నన్ను చూడడానికి కూడా నువ్వెక్కువ రావద్దు. నువ్వు వచ్చినప్పటి నుంచి ఇలాగే ఏదో ఒక తలనొప్పి పెడుతూనే ఉంటావు అని విసుక్కుంటుంది అవంతిక.
అలా ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో పట్నం జీవితాన్ని ఎంజాయ్ చేయాలని అత్తగారింట్లో అడుగు పెడుతుంది అవంతిక. చూడవంతిక, ఈ ఇల్లు నీకు నచ్చిందా? నీకింకా ఏమన్నా కావాలా? కావాలంటే నాతో చెప్పు. చిన్నగా నెలకొకటి చొప్పున నీకు కావలసినవన్నీ నేను కొంటాను అని రమేష్ అంటాడు.
ఏంటి ఇది ఇల్లా? తుప్పు పట్టిపోయిన కిటికీలు, పగిలిపోయిన అద్దాలు, ఒక ఏసీ లేదు, ఒక కూలర్ లేదు, మంచంపై సరైన పరుపు కూడా లేదు. అయినా నేను ఊహించుకున్న జీవితం ఇలాంటిదేం కాదు. మా అమ్మ చెల్లి నన్ను మోసం చేసి నీకిచ్చి పెళ్లి చేశారు. ఏంటి నెలకొక సామాను కొంటావా? ఏమని కొంటావు? అసలు ఈ ఇంట్లో ఏముందని కొంటావు? నేను మా ఇంట్లో ఉన్నప్పుడు ఇంతకన్నా సంతోషంగా ఉండేదాన్ని. నిన్ను చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అవంతిక రమేష్ పై చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది.
రమేష్ చాలా మంచివాడు. అవంతిక అలా మాట్లాడుతున్నా సరే చాలా శాంతంగా అవంతికకు సమాధానం చెప్తూ ఉంటాడు. చూడవంతిక, ఇన్నాళ్ళు ఈ ఇంట్లో నేను ఒంటరిగా ఉండేవాడిని కాబట్టి నాకు ఎలాంటి సౌకర్యాలు అవసరం లేదు. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నెల నెల జీతం డబ్బుల్లో కొంత దాచి నీకు కావలసినవన్నీ నేను సర్దుబాటు చేస్తాను. అంతవరకు కొంచెం అడ్జస్ట్ అయి ఉండు.
ఆ తర్వాత కొద్ది రోజులకి అవంతిక ఇంకా రమేష్ మొదటి పండక్కి అవంతిక పుట్టింటికి వస్తారు. అప్పుడు కాంతమ్మ, ఏం అవంతిక, బాబు రమేష్ బాగున్నారా? ఏమ్మా ఇన్ని రోజులకి నీ పుట్టిల్లు గుర్తొచ్చిందా? పట్నం వెళ్ళిపోయేసరికి అసలు మమ్మల్ని మర్చిపోయావే. ఏం బాబు అంత కులాసాగా ఉన్నారా? వెంటనే అవంతిక చాలా కోపంగా, ఆ మీ అల్లుడు గారు తెచ్చి లక్షలు లక్షలు ఎక్కడ దాచాలో తెలియక అక్కడ ఇల్లు సరిపోవడం లేదు, అంత సంతోషంగా ఉన్నా. నన్ను మోసం చేసి ఆయనకిచ్చి పెళ్లి చేశారు. అక్కడ ఇంట్లో మన ఇంట్లో ఉన్నన్ని సౌకర్యాలు కూడా లేవు. నాకు అసలు అక్కడ ఉండాలనిపించడం లేదమ్మా. అసలు ఏం సంపాదించే సంపాదన మాకు సరిగ్గా సరిపోవడం లేదు. నేను ఎలాంటి జీవితాన్ని ఊహించుకుని అక్కడికి వెళ్ళానో అంతా నాశనం అయిపోయింది. అందరూ కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు. అదేంటమ్మా అవంతిక అలా మాట్లాడుతున్నావు? తప్పమ్మా, అల్లుడు గారి గురించి అలా మాట్లాడకూడదు. ఆయనకున్న దాంట్లో నిన్ను సంతోషంగానే చూసుకుంటున్నారు కదా. ఇంత మంచి భర్త నీకు ఇన్ని జన్మలెత్తినా దొరకరే. నువ్వు అలా మాట్లాడకు, అల్లుడు గారు బాధపడతారు. మీరు ఇవేమీ పట్టించుకోమాకండయ్యా. అమ్మాయి అంతే, కోపంలో అలాగే మాట్లాడుతుంది. దాని గురించి ఏం పట్టించుకోమాకండి. పట్టించుకోవద్దు పట్టించుకోవద్దు అని చెప్పి అందరూ కలిసి నా జీవితాన్ని ఇలా చేశారు. అయినా మీకెంత చెప్పినా వేస్టే. నా జీవితం ఎలా ఉండాలో నాకు తెలుసు. కనీసం 4 రోజులు ప్రశాంతంగా నచ్చిన తిని ఇష్టం వచ్చినట్టు ఉందామని ఇక్కడికి వచ్చాను.
అత్తయ్య, అవంతిక గురించి మీకంతా తెలిసిందే కదా, తన గురించి మీరేం పట్టించుకోకండి. పదండి లోపలికి వెళ్దాం అని రాజేష్ మాట కలిపి అందర్నీ లోపలికి తీసుకుని వెళ్తాడు. కాంతమ్మ రాజేష్ మంచితనానికి చాలా మురిసిపోతుంది. ఏంటి అవంతిక, అల్లుడు గారి ముందు అలా మాట్లాడుతున్నావు? ఆయన మనసు బాధపడితే ఏం జరుగుతుందో తెలుసా? ఆయన అంత మంచి అబ్బాయి గురించి అలా తక్కువగా మాట్లాడతావేంటి? నీకేం తక్కువ చేశాడే? నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడు. అమ్మా, ఇంకా పాతకాలం దానిలాగా మాట్లాడకే. పట్నంలో ఉంటున్నాడు, ఇంట్లో కనీసం ఏసీ కూడా లేదు, డబుల్ కట్ మంచం కూడా లేదు. ఉన్న మంచం కిర్రు కిర్రుమంటూ ఉంటుంది. అయినా నేను ఎంత రిచ్ లైఫ్ ఊహించుకున్నాను, నన్ను తీసుకువెళ్లి ఆ పిసినారుడి చేతుల్లో వేశావు. ఛీ, ఎందుకు అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను తెలుసా? ఇంకా నాతో నువ్వేం మాట్లాడకమ్మా, నా మనసు ఇంకా బాధపడుతుంది. ఒసే ఒసే, వచ్చిన మొగుళ్ళు సరిగ్గా లేరని పెళ్ళాలు బాధపడుతుంటే ఇంత మంచి భర్త దొరికితే నువ్వింకా ఆనందపడాల్సింది పోయి ఆ అబ్బాయిని ఇలా బాధ పెడుతున్నావే. చూడు, ఇలాంటి భర్తను గనక నువ్వు దూరం చేసుకుంటే జన్మలో నువ్వింకా బాగుపడలేవు. తల్లిగా నేను చేయవలసింది నేను నీకు చేశాను, ఇక అంతా నీ చేతిలోనే ఉంది. అబ్బాయిని బాధ పెట్టకుండా సరిగ్గా ఉండమ్మా అని కాంతమ్మ ఎంత నచ్చ చెప్పినా అవంతిక మాత్రం కాంతమ్మ మాట అస్సలు వినదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అవంతికకు తన జీవితం అస్సలు నచ్చదు. ఇంకా భర్త దగ్గరకు వస్తుంది. చూడండి రమేష్, నాకింక ఇక్కడ అస్సలు ఉండాలని లేదు. ఈ ఇంట్లో నాకు కావాల్సిన సౌకర్యాలు ఏమీ లేవు. నాకు నచ్చినట్టు షాపింగ్లు లేవు. ఇంకా బ్యూటీ పార్లర్ కి వెళ్ళాలంటే చేతిలో ఒక్క రూపాయి లేదు. మిమ్మల్ని అడిగితే అవి కట్టాలి ఇవి కట్టాలి అంటారు. వచ్చే జీతంతో మీరేం చేస్తున్నారని నేను ఎప్పుడు అడగలేదు. కనీసం నా ఖర్చులకి డబ్బులు కూడా ఇవ్వరు. అందుకే నాకు ఇంక మీతో కలిసి జీవించాలని లేదు.
ఇంకా రమేష్ కూడా తనకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకుంటాడు. సరే అవంతిక, అయితే ఇప్పుడేమంటావ్? నీకు నాతో కలిసి జీవించాలని లేదు.
నువ్వింక మీ ఇంటికి వెళ్ళిపోతాను అంటావు. సరే, ఇంకా నా జీవితంలోకి ఎవరొచ్చినా సరే నీకు సంబంధం కూడా లేదు కదా, అలా నీకు ఇష్టమైతే నువ్వు వెళ్ళొచ్చు.
వెంటనే అవంతిక కొద్దిసేపు ఆలోచించి, ఆ ఆయన ఈయన అంతే అంటారు, ఈయనకున్న అతి మంచితనానికి ఇంకో పెళ్లి కూడా చేసుకుంటారా? కొద్ది రోజులు పుట్టింటికి వెళ్తే అలాగైనా సరే తన కోసం డబ్బు ఖర్చు పెడతారు అని చెప్పేసి, సరే మీ ఇష్టం, నేనైతే మా ఇంటికి వెళ్తున్నాను, నాకు ఇక్కడ ఉండాలని లేదు అని రమేష్ ని చాలా తక్కువగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్తాను అని చెప్తుంది.
దాంతో రమేష్ అవంతికకు ఒక్క మాట కూడా అడ్డు చెప్పకుండా తనని తన పుట్టింటికి వెళ్ళనిస్తాడు.
ఏంటి అవంతిక, ఇల్లు వదిలేసి వచ్చేసావంట? అల్లుడు గారు ఫోన్ చేసి అంతా చెప్పారు. నీకెంత చెప్పినా నీ బుద్ధి మారదాని ఇంకెప్పుడు తెలుసుకుంటావి జీవితం అంటే డబ్బొక్కటే కాదు అని. అమ్మా నువ్వు ఇంకేం మాట్లాడకు, ఆయన ఇలా ఉంటేనే మారతాడని నాకు అనిపిస్తుంది. అయినా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని పిసినారి వాడితో నన్ను కలిసి ఉండమని చెప్తావేంటమ్మా నువ్వు? అదంతా నాకు తెలుసులే, కానీ ఆయన నన్ను వెతుక్కుంటూ వస్తారు, అంతవరకు నువ్వు ఎదురు చూస్తూ ఉండు. చూడే అవంతిక, ఈ రోజుల్లో తప్పు చేసిన మగాడే నేను తప్పు చేశాను, ఇందులో తప్పేముంది అని మాట్లాడుతున్నారు. అలాంటిది నిన్ను ఇంత బాగా చూసుకునే అతను నీకోసం వస్తాడంటావా? ఆలోచించవే, నువ్వే తప్పు చేసి అనవసరంగా నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. తల్లిగా చెప్తున్నాను, పెద్దదాన్ని ఒక మాట చెప్తున్నానంటే ఎన్ని విధాలుగా ఆలోచిస్తానో ఒక్కసారి ఆలోచించు. అమ్మా నువ్వెన్నైనా చెప్పు, నేను ఆ ఇంటికి వెళ్లే సమస్య లేదు. ఆయన నాకు నచ్చినవన్నీ చేస్తేనే నేను ఆ ఇంటికి వెళ్తాను, అంతవరకు నేను ఇక్కడే ఉంటాను. దయచేసి నా జీవితంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని తల్లిని కూడా చూడకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. దాంతో కాంతమ్మ దీనికి ఇంతే ఉండాలిలే, సమస్యలు అనేవి నెత్తి మీదకి వచ్చినప్పుడు అది అర్థం చేసుకుంటుంది, అంతవరకు నేను మౌనంగానే ఉందాం అనుకుంటుంది. ఆ తర్వాతి రోజు రమేష్ అవంతిక దగ్గరికి వస్తాడు. అది కూడా సంధ్యని తీసుకుని. ఏంటి రమేష్, సంధ్య నువ్వు కలిసి ఇక్కడికి వచ్చారు? అయినా తనని తీసుకుని ఎందుకు వచ్చావు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు చెప్తే వినడం లేదని సంధ్యని తీసుకుని వచ్చారా? అది చెప్తే మాత్రం వింటానా ఏంటి? నాకు నచ్చినవన్నీ మీరు చేస్తేనే నేను మీతో ఉంటాను.
చూడవంతిక, నువ్వు చాలా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. అదంతా ఏం లేదు, నేను సంధ్యని పెళ్లి చేసుకోబోతున్నాను. దానికి సంధ్య కూడా ఒప్పుకుంది. ఆ విషయం నీకు చెప్పడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. నీలాగా డబ్బుని వృధాగా ఖర్చు చేస్తూ జీవితాన్ని రిచ్గా మనకు తగిన సమయంలో తగినట్లుగా ఉండకుండా ఎప్పుడూ డబ్బు ఖర్చు చేసే అమ్మాయితో ఉండాలని నాకు లేదు. మీ చెల్లి నీకన్నా చాలా తెలివైనది, ఇంకా అందంగా కూడా ఉంటుంది. అందుకే నేను సంధ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ విషయం నీకు చెప్పడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను.
సంధ్య, ఏంటి మీ బావ చెప్పేది? నువ్వు సొంతంగా నీ అక్క జీవితంలోనే నిప్పులు పోయాలి అనుకుంటున్నావా? నీ అక్క కాపురం బాగోలేకపోతే బాగు చేయడానికి ప్రయత్నించాలి కానీ ఇలా కూల్ చేయడానికి చూస్తావా? నువ్వు అసలు నా చెల్లివేనా? నీకు అసలు ఏం పోయే కాలం పుట్టిందే? నా భర్త ఏదో నేను దూరంగా ఉంటే మారుతాడు కదా అని నేనొస్తే నువ్వు నా జీవితంలో సవతిగా రావాలనుకుంటావా? తప్పేముందక్కా, బావ చాలా మంచివాడు, చాలా ప్రేమానురాగాలు కలవాడు. అంత మంచి భర్త దొరికితే ఆ భర్తని నువ్వు వద్దని హింసిస్తున్నావు. బావ లాంటి వ్యక్తిని దూరం చేసుకుంటే మళ్ళీ అలాంటి వ్యక్తి మనకు దొరుకుతాడా చెప్పు? నువ్వెలాగో నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. నేనైనా సంతోషంగా ఉండాలి అనుకున్నాను. అందుకే బావ అడిగిన వెంటనే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. బావలాంటి మంచి వ్యక్తిని ఎవరు దూరం చేసుకుంటారక్కా? నువ్వంటే తెలివితేటలు లేక మూర్ఖంగా ఇలా చేస్తున్నావు. నా జీవితమైనా సంతోషంగా ఉండాలి కదా, అందుకే బావని నేను పెళ్లి చేసుకుంటున్నాను. నీకెలాగూ బావ అవసరం లేదని వదిలేశావు కదా, మరిప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అవును, నువ్వు చెప్పిందంతా నిజమే. మీ బావ చాలా మంచివాడు. నేనే మూర్ఖంగా డబ్బాసుతో ఇలా చేశాను. కానీ ఇప్పుడు నాకు తగిన శాస్తి జరిగింది. నా ఇంట్లో నా సొంత చెల్లె నా జీవితాన్ని నాశనం చేసింది. ఆయనకు నాపై ఉన్న ప్రేమని నేనే చెరిపేసుకున్నాను. మీరైనా సంతోషంగా ఉండండి. నా ఈ అత్యాశతో నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. నేను మీ జీవితాలకు అడ్డుగా రాను. నేను మీకు దూరంగా వెళ్ళిపోతాను అని అవంతిక చాలా బాధపడుతుంది. తనకు అప్పుడు భర్త విలువ ఇంకా కాపురం విలువ తెలిసొస్తుంది. డబ్బే ముఖ్యం కాదని, మనిషి మంచితనమే ముఖ్యమని తెలుస్తుంది. అక్క, నువ్వింత బాధపడాల్సిన అవసరం లేదు. ఇదంతా నాటకం మాత్రమే. బావ నేను కలిసి నీ మనసు మార్చాలని ఇలా చేశాం. నేను బావని ఎలా పెళ్లి చేసుకుంటానక్క? నీ జీవితాన్ని నేనెందుకు నాశనం చేస్తాను? నీ కళ్ళకి కట్టుకున్న పొరలు విడిపోవాలనే ఇలా చేశాం. ఇప్పుడు నీకు జీవితం అంటే బాగా తెలిసింది. ఇకపై నువ్వెలాంటి తప్పు చేయవు. నన్ను క్షమించక్క. నీకు మంచి చెడులేవో చెప్పడానికి నేను ఇలా చేశాను. అంతకు మించి నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను బాధ పెట్టే పని నేను ఎప్పుడూ చేయనక్క. ఇప్పుడు కూడా నీ జీవితం బాగుండాలనే నేను ఇలా చేశాను అని సంధ్య చెప్పడంతో అవంతిక సంతోషిస్తుంది. ఒక్క క్షణం అవంతిక ఊపిరి పీల్చుకుని, అమ్మయ్య, ఏవండి నన్ను క్షమించండి. మీ మంచి మనసుని అర్థం చేసుకోకుండా అహంకారంతో మిమ్మల్ని చాలా చిన్న చూపు చూశాను అని భర్తను క్షమాపణలు అడుగుతుంది. ఇలా చెల్లెలు భర్తను పెళ్లి చేసుకోవాలనుకోవడంతో అవంతికకు బుద్ధొస్తుంది. ఇది ఇవాల్టి కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel. ఈ కథలోని పాత్రలు, ప్రదేశాలు, పేర్లు ఎవరు ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే.